Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో విశాఖపట్నం సిరిపురం జంక్షన్లోనున్న శ్రీ జగన్నాథస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జగన్నాథస్వామి దేవాలయం విశాఖపట్నం సిరిపురం జంక్షన్లో ఉంది. ఈ దేవాలయంలో ఉపాలయాలు కూడా ఉన్నాయి. అందులో గణపతి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కూడా ఉంది. అలాగే ఈ దేవాలయంలో శివాలయం కూడా ఉంది.
అలాగా మెయిన్ అదే కదా.
ఇది శివాలయం అండి. ఈ శివాలయానికి కుడి పక్కగా భోజనశాల, ఎడమ పక్కగా పూరి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా హాస్పిటల్లో ఉండేటట్లయితే వాళ్ళకి విడిది గృహంగా ఇక్కడ కొన్ని ఏర్పాట్లు చేసి ఉంచారు. ఇది పూరి నుంచి వచ్చిన పాండావారికి మాత్రమే ఇక్కడ అకామిడేషన్ ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణం పూరి మాదిరిగానే ఇంచుమించుగా ఉంటుంది. ఇక్కడ పూజలు ఉత్కల సాంప్రదాయంలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ పూరి జగన్నాథ స్వామికి ఏ విధంగా అయితే పూజలు చేస్తారో అలాగే ఇక్కడ పాండా అంటే ఇక్కడ పంతులు గారు ఆ విధంగానే ఇక్కడ జగన్నాథ స్వామికి పూజలు జరిపిస్తూ ఉంటారు.
జగన్నాథ స్వామికి హారతి వేళ అయింది. జగన్నాథ స్వామికి హారతి ఇస్తూ ఉన్నారు. శివాలయంలో శివుడికి హారతి ఇస్తూ ఉన్నారు ఈ పూజారి గారు. ఈ ఆలయం గురించి మరిన్ని విశేషాలు విషయాలు ఇక్కడ ఉన్న పూజారి గారి మాటల్లోనే విందాం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం జగన్నాథస్వామి నయన పథకామి భవతు మే భవతు మే. పౌర్ణమి పౌర్ణమి నాడు స్వామికి స్నానం చేయిస్తాం. అలాగే సేమ్ పూరిలో కూడా స్నానం చేయిస్తారు
సేమ్ తిథి రోజు.
సేమ్ రోజున.
ఓకే.
పూరిలో ఏ రోజు అయితే ఇక్కడ అదే రోజు అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
ఉమ్. ఉమ్.
అలాగే స్నానం చేయిస్తాం. ఆ స్నానం ఎప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే లోపటే పంచామృతాలు అభిషేకం చేసి ఆ పంచామృతాల అభిషేకంతోనూ జ్వరం వస్తే లోపటే క్లోజ్ చేసేవాళ్ళం. అలా కాకుండా ఈ సంవత్సరం ఏం చేసామంటే కొద్దిగా డెవలప్మెంట్ చేసుకోవాలి కదా అని అక్కడ మేము చూపించాం శివ శివ శివాలయం పక్కనే స్టేజ్ కట్టాము, మామూలు పూరీలాగా మండపంలాగా స్టేజ్ కట్టాము. ఆ స్టేజ్ మీదకి ఈ విగ్రహాలు తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి నూట ఎనిమిది కలసలతోనూ పండిజీ, నేను, ఆయన, భగవాన్ గారు వీళ్ళందరూ కలిసి బలభద్రుడికి, సుభద్రకి, జగన్నాథ స్వామికి అభిషేకం చేశాం. అభిషేకం స్నానపోనాడు అభిషేకం చేశాం. అభిషేకం చేసి సాయంకాలం ఆ రాత్రి ఆ విగ్రహాలు తెచ్చి ఇప్పుడు అక్కడ కాకుండా ఇక్కడ పెట్టామన్నమాట. ఇక్కడ పెట్టిన తర్వాత ఆ స్నానం చేయగానే జగన్నాథ స్వామికి, సుభద్రకి, బలభద్రకి ఫీవర్ అవుతుంది. ఫీవర్ అంటే జ్వరం వస్తుంది. అంటే ఈ చన్నీళ్ళు స్నానం చేయడంలో జ్వరం వస్తుంది. ఈ జ్వరం రాగానే పదిహేను రోజులు పూరిలో కూడా ఇక్కడ కూడా దర్శనం ఉండదు. దర్శనం ఉండకుండా ఫీవర్ మన ఫీవర్ వస్తుంది కాబట్టి క్లోజ్ చేస్తాం పది గంటలకి, పది పదిన్నర ఎంతో.
ఒక్క నిమిషం.
ఈ జ్వరంలో ఆ పదిహేను రోజులు దర్శనం ఉండదు. ఈ పదిహేను రోజులు అన్నం అన్నం పెట్టకుండా ఈ ఫ్రూట్స్, ఈ శొంఠి మిరియాలు ఇవి కషాయం చేసి పదిహేను రోజుల వరకు అవి పెడతాం. పదిహేనో రోజున నవ నవకలవరం అని, అంటే పదిహేను రోజుల తర్వాత ఓపెన్ చేసి రథయాత్ర ఉంటుంది. అంటే ఇన్నాళ్ళ త్రీ డేస్ తొలి రోజు ఓపెన్ చేసేవాళ్ళం, రెండో రోజు లక్ష పుస్త లక్షపత్రి పూజ చేసేవాళ్ళం బ్రాహ్మణుల హోమంతో. మూడో రోజు రథం మీద సుభద్ర బలభద్ర రథం మీద ముందు సుదర్శన ఎక్కుతుంది, తర్వాత బ బలభద్రుడు, సుభద్ర, జగన్నాథ స్వామి, ఈ మూడు ఊరేగించుకొని రథం మీద పెడతాం. రథం మీద పెట్టి ఇక్కడ గుండీచా మందిరం అని ఓ మందిరం సపరేట్గా ఉంటుంది. అది ఎక్కడుంది మాకు లాసన్స్ కాలనీలో ఉంది.
ఓకే.
ఈ విగ్రహాలు రథం లాక్కొని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ పెడతాం రథయాత్రలో పెట్టి అక్కడ తొమ్మిది రోజులు పూజలు, అవతారాలు, ఈ పూజలు అవి చేసి అక్కడ తొమ్మిది రోజులు భోజనం, ఇదంతా ఉత్కల సంస్కృత సమాజాన్ని జరుగుతుంది. ఆ భోజనాలు అవి పెట్టి మళ్ళీ దశమి నాడు, నవమి నాడు కానీ దశమి నాడు కానీ మళ్ళీ రిటర్న్ బహుళయాత్ర అని అంటారు. రిటర్న్ మళ్ళీ ఆ విగ్రహాలను తీసుకొని యథావిధిలో పెడతాం. అంటే మన తెలుగులో ఏంటంటే ఉత్సవ విగ్రహాలనే ఊరేగిస్తారు, మూల విరాటం తీయరు.
అవునవును. మూల విరాటం అసలు తెలియదు.
పూరిలో ఒరిస్సా వాళ్ళు ఏంటంటే మూల విరాట్ మొత్తం రథం మీద జగన్నాథ స్వామి మూల విరాట్ విగ్రహాలు తీసుకుని రథయాత్ర చేయించేవాళ్ళు. స్నానం చేయగానే జ్వరం వస్తుంది దేవుడికి. జ్వరం రాగానే మళ్ళీ ఆ విగ్రహాలు అక్కడి నుంచి సాయంకాలం తీసుకొచ్చి ఈ మండపంలో పెట్టాం. మండపంలో పెట్టి క్లోజ్ చేసాం. క్లోజ్ చేసిన తర్వాత ఇంక పూజ అది ఉండదు. అంటే ఒక బ్రాహ్మణుడు పంతులు గారు వెళ్ళి పూజ చేస్తారు. బయట వాళ్ళు ఎవరు కనిపించడం కానీ ఏం చేయడం కానీ అవేమీ ఉండవు. ఆ పదిహేను రోజుల తర్వాత ఈ రథయాత్ర.
స్వామికి జ్వరం వచ్చేటప్పుడు మీరు చేసే ఉపచారాలుంటాయి కదా!
సరే అంటే అదే ముందు ఓ ఫైవ్ డేస్ శొంఠి, మిరియాలు, జ్వరానికి సంబంధించినవి తేనెలో మధు అంటారు, తేనెలో కలిపి నైవేద్యం పెడతారు. ఒక ఐదు రోజుల తర్వాత ఫీవర్ తగ్గుతుందని తెలిసిన తర్వాత ఐదు రోజులకు నార్మల్గా వస్తుందని, అదంటే ఆచారం, అదంతా ఆచారం అన్నమాట. పెట్టగానే పళ్ళు, యాపిల్ పళ్ళు, ద్రాక్ష పళ్ళు ఇవన్నీ కోసి, మామిడి పళ్ళు ఇవన్నీ కోసి ఉదయం సాయంకాలం ఈ పదిహేను రోజులకు పళ్ళు నైవేద్యం పెడతారు. అన్నం పెట్ట మహా అంటే అన్నం పెట్టం. అన్నం అనేది ఏంటంటే ఈ పదిహేను రోజుల తర్వాత ఓపెన్ చేస్తాం కదండి, ఆ వేళ మహాప్రసాదం పెడతాం.
ఈ కార్యక్రమం అయిన వెంటనే మళ్ళీ రథయాత్ర స్టార్ట్ అవుతుందా?
ఆ వేళ పదిహేను రోజులు తర్వాతే రథయాత్ర స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్.
దేవుడికి ఫీవర్ తగ్గిపోతుంది పదిహేను రోజులకి. పైగానే రథ రథం మీద దేవుడు వెళ్తాడు.
ఓహ్!
వెళ్ళి అక్కడ తొమ్మిది రోజులు ఉంటాడు. ఆ తొమ్మిది రోజుల్లో తొమ్మిది రోజులు అక్కడ ఉన్న తర్వాత మళ్ళీ నవమి నాడు దశమి నాడు దేవుడు ఊరేగుతాడు. అంటే పూరిలో గోల్డ్ వేషం, బంగారు వేషం ఒకటి వేస్తారు కాబట్టి ఒక నైటు రథం మీద పూరిలో ఉంచుతారు. ఇక్కడ మనకు అలాగా ఉంచు. ఈ రథం కూడా ఏంటంటే రాజుగారు లా రావాలి. రథం రాజుగారు వచ్చి బంగారం వెండి చీపురుతో బంగారం చీపురుతో తుడిస్తేనే కానీ రథం ఎక్కి ఈ విగ్రహాలు ఎక్కించే ఎక్కించిన తర్వాత రథం లాగుతారంటే రాజుగారు చీపురుతో తుడాలి ఆ రథాన్ని.
హ్మ్.
బంగారం వెండి చీ బంగారం చీపురుతో తుడాలి. ఆ తుడిచి ఆ పూజ అయిన తర్వాత లాగుతారు. ఆ లాగితేనే ఆ పూజ రాజుగారు తుడిస్తేనే కానీ ఆ రథం కదలదు. అక్కడ పూరిలోనూ అంతే, ఇక్కడ ఇన్నాళ్ళు రాజుగారు అది కలిసేవారు. ఇప్పుడు దీని అధ్యక్షుడు నాయక్ గారని, జితేంద్ర నాయక్ గారని దీని ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు ఆయన తుడిచారు, బంగారం చీపురుతో తుడిచారు. తుడిస్తే లాగితే కదులుతుంది. ఈ జనం అక్కడ దాకా లాసన్స్ పీ కాలనీ పెద్దజాలారిపేట ఉంది, ఆ మందిరం దాకా లాక్కెళ్తారు. అక్కడ మళ్ళీ ఇక్కడ ఎలాగైతే ఎక్కించామో రథం మీద, అక్కడ కూడా అలాగే ఒక్కొక్క విగ్రహం జనాలు ఎక్కించు ఇలా డ్యాన్స్ చేయించుకొని ఎక్కించి మళ్ళీ ఆ మందిరంలో పెడతారు. ఆ తొమ్మిది రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇలా ఇక్కడ తీసుకొస్తారు.
హుహు.
అది రథయాత్ర.
నవకలరం అని ఉంటుంది. అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి రెండు ఆషాఢ మాసాలు వస్తాయి. అధిక అధిక శ్రావణం, అధిక భాద్రపదం, అధిక శ్రావణం, అలాగే రెండు రెండు మాసాలు వస్తాయనుకోండి. అలాగే అధిక ఆషాఢ మాసం ఎప్పుడైతే వచ్చిందో ఆ ఆషాఢ మాసంలో ఆ పూరిలో ఉన్న విగ్రహాలను సమాధి చేస్తారు.
హ్మ్.
సమాధి అంటే వాటిని మార్చేస్తారు, కొత్త విగ్రహాలు తయారు చేస్తారు. ఆ ఒక్క నవకలరం అంటే పూరిలోనే తక్కిన విగ్రహాలు ఇక్కడ మార్చరు. ఇక్కడ మా దగ్గర రెండు విగ్రహాలు, రెండు జతలు ఉన్నాయి. రెండు జతలు చూసారా, చిన్న ఒకటి పెద్ద ఒకటి ఉన్నాయి.
అవును. పెద్దది.
అంటే రెండు జతలు ఉండవు ఎక్కడ, మూడే ఉంటాయి.
హ్మ్.
కానీ ఇక్కడ ఫస్ట్లో ఈ కిందని జగన్నాథ స్వామి గుడి ఉండేది
ఓహో! కిందనుండేదా?
ఉండేది ఆ కింద ఉండడంలో ఆ జగన్నాథ స్వామి విగ్రహాలు ఎందుకు పాడు చేయడం అని రెండు జతల్ని పెట్టారు.
ఆ!
లేకపోతే యాక్చువల్గా మూడే ఉంటాయి, సుభద్ర, బలభద్రుడు, జగన్నాథ స్వామి.
బలభద్ర.
అంటే ఈ బ్రదర్ అండ్ సిస్టర్ ఇద్దరికి జగన్నాథ స్వామికి బలభద్రుడికి మధ్యలో ఉంటుంది సుభద్ర.
హ్మ్.
అందుకే అన్నదమ్ములు అప్పు చెల్లెలు అంటారు ఆ విగ్రహాలు. అలాగే ఆ విగ్రహాలు కూడా వేపకర్రతో తయారవుతాయి. అక్కడ పూరిలో ఒక పెద్ద పండా అని ఉంటాడు. ఆ పండాకి స్వప్నంలో కలొచ్చి ఆ ఒరిస్సా రాష్ట్రంలో ఎక్కడ వేప చెట్టు ఉన్నది అని ఆయనకి తెలుస్తుంది. పలానా దగ్గర వేప చెట్టు ఉంది, దాంట్లో సుభద్రను తయారు చేయండి అని ఆయన స్వప్నంలో చెప్తాడు. ఏదో కల్లో అందులో పెద్ద పండా ఉంటాడు. వాళ్ళు వెళ్ళగానే ఆ చెట్టుని గవర్నమెంట్ వెళ్ళి సీల్ చేస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ రెండు ఆషాఢ మాసాలు ఎప్పుడు వస్తే అప్పుడు ఆ చెట్టు కొట్టాలని. అలాగా ఆ రాష్ట్రంలో మూడు మూడు చెట్లు ఎక్కడ ఉంటాయో వాళ్ళు చెప్తాడు పండా. ఆ మూడు చెట్లని గవర్నమెంట్ సీల్ చేస్తుంది. సీల్ చేసి దాని బందోబస్తు ఏర్పాటు చేస్తారు. అధిక ఆషాఢ మాసాలు ఎప్పుడైతే వస్తాయో ఆ చెట్లకి హోమం చేసి ఇవన్నీ చేసి ఆ చెట్టును నరికి తీసుకొచ్చి అందులో ఆ చెట్టుని సుభద్ర అయితే సుభద్ర, బలభద్రుడు అయితే బలభద్రుడు, జగన్నాథ స్వామి అయితే జగన్నాథ స్వామి తయారు చేస్తారు. అలా మూడు విగ్రహాలు తయారు చేస్తారు. మూడు విగ్రహాలు చేసి ఆ మళ్ళీ ఆ మా నవకలరం నాడు ఆ మూడు విగ్రహాలు పెడతారు. అది వేపకర్ర. ఆ మూడు చెట్లు వేపకర్ర అంటే జగన్నాథ స్వామి అంటే వేపకర్రలు.
ఇక్కడ మనకు కూడా అలాగ ఏమైనా విగ్రహాలు తయారు చేస్తారా?
అంటే మరి ఇక్కడ తెలుగులో మరి మన కొన్ని రాత రాతి విగ్రహాలు పెడతారు.
ఇక్కడిప్పుడున్నది చెక్కగా ఆహ్,
ఇవి చ చెక్కవే, ఇవి గంధం వేప వేపకర్ర.
ఇవి వీటికి కూడా సేమ్ ఆ ప్రాసెస్ చేస్తారా? పూరిలో చేసే ప్రాసెస్?
పూజలు అవి పోషణ చేస్తాం. కానీ నవలకారం నాడు వీటిని సమాధి చెయ్యం, ఒక పూరిలోనే.
ఆహా!
ఓహో! రెగ్యులర్‌గా ఇవే ఉంటాయి మన దగ్గర.
ఇవే ఉంటాయి.
ఏ అన్
ఇవి ఎప్పుడూ ఇక్కడే ఉంటాయండి. ఒక రథయాత్రలోనే పైకి వస్తాయి.
హుహు. అంటే స్వామి చెక్కతో చేయబడి ఉంటారు కదా! మనకి ఏమైనా పాడవటం కానీ అట్లా ఏముండదా?
పాడవ పాడవ పాడవకుండా ప్రతి సంవత్సరం పెయింట్లు వేస్తారు.
మీరు జాగ్రత్తలు తీసుకుంటారు. పెయింట్.
పెయింట్లు వేసి రథయాత్ర ముందు పూరి నుంచి పెయింట్లు వేసి వాళ్ళు రప్పిస్తారు. వాళ్ళు ఆచారంగా మడి కట్టుకొని నిష్ఠ వాళ్ళతో ఓ రాత్రి పగలు మామూలు కలర్లు అవన్నీ ఎలా ఉన్నాయో అలా కొత్తగా వేస్తారు. వేసి వాటికి స్నాన పౌర్ణమి నాడే వాటికి తడి తగులుతుంది తప్ప మిగతా టైంలో ఓన్లీ వన్ ఇలాగ పంచామృతాలు జల్లడం, భోగం చేయడం, బట్టలు మార్చడం అంతే తప్ప వాటికి తడి తగలదు.
మిగతా టైంలో చేయరు. సంప్రోక్షణం. ఓహ్!
అంచేత అవి పాడవు.